నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇకపైన రోడ్లపైన మనం చూసుకుంటే ఏ రోడ్డు మీదకి వెళ్ళినా కానీ 80వ నెంబర్ కానీ, 6వ నెంబర్ కానీ, 5వ నెంబర్ కానీ, ఏ రోడ్డు మీదకి వెళ్ళినా కానీ అక్కడైతే వేగ పరిమితి అయితే ఉంటుంది. ఆ యొక్క వేగ పరిమితికి మించి వెళితే కానీ మనకు కెమెరాలు అయితే ఫోటోలు కొడతాయి. అలాగే మన పైన జరిమానా అయితే విధించబడుతూ ఉంది. అలాగే ఏప్రిల్ 22వ తేదీ నుంచి కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి వస్తూ ఉన్న నేపథ్యంలో ఈ యొక్క జరిమానాలు భారీగా పెరిగాయి. ఎవరైనా కువైట్లో ఇకపైన వేగంగా డ్రైవింగ్ చేస్తే కానీ అటువంటి వారికి కఠినమైన జరిమానాలు మరియు జైలు శిక్ష విధిస్తామని చెప్పేసి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. అలాగే మొదటగా మనం చూసుకుంటే వేగంగా వెళ్ళినప్పుడు ట్రాఫిక్ పోలీసులు కెమెరా కొట్టిన తర్వాత 150 దినార్ల వరకు జరిమానా ఉంటుంది. ఆ తర్వాత ఉల్లంఘన పదే పదే రిపీట్ అవ్వడం, అలాగే మనము వేగంగా వెళ్ళినప్పుడు ఏదైనా రోడ్డు ప్రమాదం జరగడం కానీ, తీవ్రమైన ఉల్లంఘనలు జరిగితే కానీ అటువంటి వారికి కువైట్ ట్రాఫిక్ చట్టం ప్రకారం 1 సంవత్సరం నుంచి 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష లేదా 600 దినార్ల నుంచి 1000 దినార్ల మధ్య జరిమానా విధించబడుతూ ఉంది. ట్రాఫిక్ పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కోర్టుకు రెఫర్ చేసినప్పుడు మాత్రమే ఇవి వర్తిస్తాయి. లేకపోతే గాని 150 దినార్ల వరకు జరిమానా వేసేసి వదిలేస్తారన్నమాట. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వేగ పరిమితి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలన్నా ఇళ్లల్లో పనిచేసేవారు. ఎందుకంటే గాని కువైట్ యజమానులు ఎవరైతే ఉన్నారో మనం బయటికి వెళ్ళినప్పుడు మనల్ని తొందర పెడుతూ ఉంటారు. కాబట్టి మన జాగ్రత్తలో మనము జాగ్రత్తగా గమ్యస్థానానికి చేరుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.